అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 32 లక్షల మంది ఎదురు చూపు. మన రాష్ట్రంలో సగటున 32 లక్షల మంది డైలీ మద్యం తాగే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నది మద్యం బ్రాండ్లు మారతాయా మారవా, మద్యం ధరలు తగ్గుతాయా తగ్గవా, ప్రభుత్వం మారింది కదా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టి ఒక 4-5 రోజులు అయ్యింది కదా, సో ఏంటి విషయం, మద్యం పాలసీ ఏ మేరకు మారుస్తారు, ధరలు ఏ మేరకు తగ్గిస్తారు, అందుబాటులో ఎంత మేరకు నాణ్యత పెంచుతారు, ఏ ఏ బ్రాండ్లు తీసుకొస్తారు, ఇదంతా కూడా సగటు మద్యం తాగే వాళ్ళ ఆలోచన. అందుకే వాళ్ళు మద్యం తాగే వాళ్ళు షాపులకు వెళ్తున్నప్పుడు అన్న పాత బ్రాండ్లు వచ్చాయా, అన్న పలానా బీరు వచ్చిందా, ఇప్పుడు ఏంటి బీర్లు బూమ్ బూమ్ ఒకటి ఉంటుంది, తర్వాత అదేదో SNF ఏదో ఉంటుంది, తర్వాత ఫాస్టర్స్ అనుకుంటా ఉంటుంది, అవే ఉంటాయి. ఎక్కువ రెగ్యులర్గా అమ్ముడుపోయే కాస్త ఎలిఫెంట్ కానీ తర్వాత బడ్వైజరు, KF ఇట్లాంటి బ్రాండ్లు ఏమీ దొరకవు. సో ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి అవి అడుగుతున్నారు, బ్రాండెడ్ అడుగుతున్నారు, అన్న వచ్చాయా, గవర్నమెంట్ మారింది కదా వచ్చాయా, గవర్నమెంట్ మారింది కదా వచ్చాయా అని. తమ్ముడు ఇంకా స్టాక్ రాలేదు, ఒక వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు అని వాళ్ళు చెప్తున్నారంట. షాపుల్లో ఇదే డిస్కషన్. అలాగే ఈ బ్రాండ్లు కూడా, ఈ పాత ఈ చెత్త బ్రాండ్లు ఆంధ్ర విస్కీ గోల్డ్ లేదంటే అవి ఇవి కాకుండా రాయల్ స్టాగ్ వచ్చిందా, ఆ బ్రాండ్ వచ్చిందా, ఈ బ్రాండ్ వచ్చిందా, ఏమైనా రేట్ ఏమైనా తగ్గిందా, ఇవే అడుగుతున్నారు. సో దీని అంతటికీ ఒక 10 రోజులు లేదంటే ఈ నెలాఖరు వరకు టైం పట్టే అవకాశం అయితే ఉంది కొత్త పాలసీ రావడానికి. సో మనకు తెలిసిన సమాచారం ఏంటంటే బ్రాండ్లు మారతాయి, పాత బ్రాండ్లన్నీ మళ్ళీ వస్తాయి. గతంలో 2019కి ముందు ఏమేం బ్రాండ్లు ఉండేవో, ఇతర రాష్ట్రాల్లో ఏ ఏ బ్రాండ్లు దొరుకుతున్నాయో, ఎంత క్వాలిటీగా దొరుకుతున్నాయో అంతే క్వాలిటీగా అవే బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తాయి. ఇప్పుడు మనకేంటి, బ్రాండ్ సేమ్ ఉన్నా సరే టేస్ట్ మారిపోతుందంట. బ్రాండ్ సేమ్ ఉంటుంది కానీ తెలంగాణ మద్యానికి ఆంధ్రప్రదేశ్ మద్యానికి తేడా ఉంటుంది టేస్ట్. అందుకే ఒక 100 రూపాయలు ఎక్కువ పెట్టైనా తెలంగాణ తాగుదామంటారు ఇక్కడ వాళ్ళు, ఎందుకంటే ఇది బ్రాండ్ అదే ఉన్నప్పటికీ లోపల కల్తీ ఉంటుంది అనేది ఇక్కడ వాళ్ళు అనుమానం. సో అందుకు ఒరిజినల్ బ్రాండ్ కావాలి, ఒరిజినల్ వాళ్ళు తయారు చేసింది కావాలి, వీళ్ళు తయారు చేసింది వద్దు అని కోరుకుంటున్నారు. సో దానికి మనకున్న సమాచారం ఏంటంటే బ్రాండ్లు అన్నీ అందుబాటులోకి వచ్చేస్తాయి. గతంలో ఏ ఏ బ్రాండ్లు ఉన్నాయో అన్నీ అందుబాటులోకి వచ్చేస్తాయి. నాకు తెలిసి ఒక్క 10 రోజుల్లో మొత్తం అన్ని బ్రాండ్లు దిగిపోయే అవకాశం ఉంది. అయితే ధరల విషయంలోనే ప్రభుత్వం 1కి 2 సార్లు ఆలోచిస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలి అంటే ధరలు తగ్గిస్తే పని అవ్వదు. ఖచ్చితంగా గత ప్రభుత్వం 50,000 కోట్ల సంక్షేమ పథకాలు ఇస్తే ఈ ప్రభుత్వం దాదాపుగా 80,000 కోట్ల విలువైన సంక్షేమ పథకాలు ఇవ్వాలి కదా.
అలాగే గత ప్రభుత్వం చేసిన అప్పులకు వీళ్ళు సంవత్సరానికి 65,000 కోట్లు వడ్డీలు కట్టాలి. సో వడ్డీలు, జీతాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ చూసుకుంటే మన బడ్జెట్ సరిపోవట్లేదు. సో ఈ టైంలో ధరలు తగ్గిస్తే రిస్కే. ఈ హామీలన్నీ అమలు చేయాలంటే, ఈ ఉచిత బస్సు కానీ లేదంటే చాలా హామీలు ఇచ్చారు కదా, ఇవన్నీ అమలు చేయాలంటే ధరలు తగ్గించడానికి కుదరదు, తగ్గించలేరు, తగ్గించే అవకాశం లేదు. కాకపోతే తగ్గిస్తే బాగుంటుందేమో, కాస్త ప్రజలకు మంచిదేమో అని ఆలోచిస్తున్నారనమాట. సో దానికి తగ్గట్టు చూసుకుంటే నాకున్న సమాచారం ప్రకారం ధరలు తగ్గించే విషయంలో ప్రభుత్వం ఏ నిర్ణయము తీసుకోలేకపోతుంది. ధరలు తగ్గించే అవకాశం లేదు. కొన్ని తగ్గిస్తారు. అంటే డైలీ తాగేవారు ఏం తాగుతారు, కాస్త బిలో 600 700 ఫుల్ ఉండేది కాస్త నార్మల్ బ్రాండ్లు తాగుతారు. వాటికి అంటే డైలీ తాగే వాళ్ళకి అందుబాటులోకి రావడానికి ఒక 10% తగ్గించే అవకాశం ఉంది. ఒక 80 రూపాయలు 100 రూపాయలు తగ్గించే అవకాశం ఉంది. కాస్ట్లీ బ్రాండు, ప్రీమియం బ్రాండ్లు ఉంటాయి కదా, అవి మాత్రం తగ్గించే ఆలోచనలో లేరు. ఎందుకంటే అవి రేరుగా తాగుతారు, అవి ఎలాగో డబ్బులు ఉన్న వాళ్ళు తాగుతారు, అవి జస్ట్ అవి పెద్దగా పెయిన్ కాదు, ఫైనాన్షియల్గా పెయిన్ కాదు, అవి తాగుతున్నారంటే డబ్బులు ఉన్న వాళ్ళే కదా అనే ఆలోచనతో వాటి మీద తగ్గించే అవకాశం లేదు. ఈ బ్రాండ్లు బిలో 500 600 ఉండే వాటి మీద మాత్రం ఒక 10% తగ్గించే ఆలోచనలో ఉన్నారు. దీని మీద ఇంకా పూర్తిగా అయితే నిర్ణయం తీసుకోవాలి. మద్యం పాలసీ మీద అధ్యయనం జరుగుతోంది. స్టడీ చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. దీని మీద ఆల్రెడీ ఒక కమిటీతో చంద్రబాబు గారు దాని మీద స్టడీ చేసిన వాళ్ళతో మాట్లాడారు, రివ్యూ చేశారు. దాని మీద ఇంకొకసారి మేబీ ఒక 4-5 రోజుల్లో పూర్తి స్థాయిలో రివ్యూ జరిగే అవకాశం ఉంది. అప్పుడు ఒక నిర్ణయానికి అయితే వస్తారంట. సో మనకున్న సమాచారం ఇది. సో మద్యం మారుతుంది, ధరలు తగ్గుతాయా లేదనేది మనం అప్పుడే చెప్పలేం. Thank you.